అయితే ముఖ్యంగా చూస్తే గడిచిన ఐదేళ్లు ప్రతిపక్ష పార్టీలకి, అంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అనుకూలంగా మాట్లాడడం చాలు ట్రోలింగులు చేశారు. అందులో కూడా అత్యంత ట్రోలింగ్ ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల్లో మీరు కూడా టాప్ త్రీలో ఉంటారు. అయితే ఏ విధంగా ఉండేది ఆ టైంలో మీకు వాళ్ళు ఆ విధంగా ట్రోల్ చేస్తూ ఉంటే మీ కుటుంబం నుంచి కానివ్వండి, లేకపోతే ఇలాంటి ట్రోలింగ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటువంటి అప్పుడు ఆ సిచ్యువేషన్ మీకు ఎలా ఉండింది?
సి మీరు టాప్ త్రీ అన్నారు, టాప్ వన్ అని చెప్తాను నేను. ఎందుకు చెప్తానంటే ఏ అమ్మాయి పైన అందరిపైన చాలా దారుణంగానే ట్రోల్స్ జరిగినాయి, చాలా ఇంకా ఘోరంగా కూడా జరిగినాయి. బట్ నా పైన నేను ఎందుకు టాప్ వన్ అంటున్నానంటే వన్ మంత్ చేశారండి. ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ తర్వాత నుంచి ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి ముందు వరకు కూడా అందరిపైన ఎలా ఉండేదంటే ట్రోల్స్ చేస్తారు, ఒక నాలుగు రోజులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, కామెంట్స్ పెడతారు, విసుగొచ్చి వదిలేస్తారు, లేదా ఇంకొన్ని రోజులు వారం రోజులు. కానీ నా పైన సాక్షి ఛానల్ రిపీటెడ్గా స్టోరీస్, డిబేట్స్, విజయసాయి రెడ్డి లాంటి స్థాయి వ్యక్తి కూడా కామెంట్ చేయడము, ట్విట్టర్లో ట్వీట్ వేయడము, ఒక మహి మహిళా కమిషన్లో ఉండి వాసిరెడ్డి పద్మ గారు కూడా ప్రెస్ మీట్లు పెట్టడం, నేనేదో చేసేసానని చెప్పి ఒక రివ్యూ పెట్టాలని చెప్పి ప్రతి శుక్రవారం అది చేస్తాం ఇది చేస్తానని చెప్పి ఆవిడ చెప్పడం. సో ఇలా నెల రోజులు జరిగింది. ఊపిరి ఆడనీయకుండా చేశారండి. అసలు అలాంటి హ్యూమిలేషన్కి నన్ను చేశారు. But still I'm very proud today. ఆ కష్టానికి ప్రతిఫలం ఎంతో అద్భుతంగా ఇచ్చారు జనాలు. ఇది కూడా నేను పడిన బాధ కూడా ఈ ఈ గెలుపుకి ఒక రాయిలాగా పనిచేసింది అని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నేను ఒక సమిధినైనందుకు రాష్ట్ర గెలుపులో ప్రజలకి ఒక మంచి నాయకుడిని అందించడంలో నాది ఒక పాత్ర ఉన్నందుకు నేను చాలా గర్వంగా జీవితాంతం చెప్పుకుంటానండి.
అంటే ఐదేళ్ల పాటు కుటుంబాన్ని కలవలేకపోయారు మీరు. అసలు మీ సొంత గ్రామానికి, సొంత ఇంటికి, సొంత రాష్ట్రానికి రాలేనటువంటి పరిస్థితులు కూడా మీరు గడిచిన ఐదేళ్లు చూశారు. ఇప్పుడు ఐదేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చారు, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నారు. మీ అభిమాన నాయకులందరినీ కూడా ఒక్కొక్కరిని కలుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిశారు, లోకేష్ గారిని కలిశారు. ఎలా ఉంది వాళ్ళ దగ్గర నుంచి రిసీవింగ్ కానీ, ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ఏం చెప్పారు, ఏమన్నారు మీతో?
గత ఐదు సంవత్సరాల్లో నేనే కాదండి, చిన్న స్థాయి వ్యక్తి నుంచి పెద్ద స్థాయి వ్యక్తి వరకు ప్రతి ఒక్కళ్ళు కష్టాలు అనుభవించారు. కానీ ఇప్పుడు ఆ కష్టాలు అందరూ ఏమనుకుంటున్నారంటే జనాలు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ బిజినెస్ పీపుల్ కానీ what ever, ఇంత ఫ్రీడమ్ వచ్చింది మాకు. ఒక బ్రిటిష్ రాజ్యంలో ఎట్లా ఉండిందో అంతకంటే దారుణంగా అనుభవించాం. సో మాకు ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో నేను కూడా అంతే, నాకు రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేయడం, రాలేకుండా ఆపేయడం. యాక్చువల్లీ నాకు రావాలని ఉంది, నాకు భయం లేదు, కానీ నన్ను ఆపేశారు. వీళ్ళు భయపడి నాకు నన్ను నాకు భయపడి ఆపేశారు. సో అవన్నీ తీసేసుకోవడం, రావడం, బాబుగారిని కలవడం. బాబుగారిని కలిసినప్పుడు సార్ లైక్ ఎంత మురిసిపోయారో చూసి నేను ఆ కళ్ళల్లో ఆనందం నేను చెప్పలేనండి. చెప్పినా ఎవరు నమ్మరు, ఎగ్జాజరేషన్ అవుతుంది. నా ఫోటో షేర్ చేస్తే కనుక సార్ కళ్ళల్లో ఆనందం చూస్తే అర్థమవుతుంది ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే అంత మంచి పలకరింపు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. సార్ రామ్మా కూర్చో మాట్లాడదాం అంటారు అనుకున్నాను, కానీ నేను సార్ని చూసినప్పుడు ఒకే ఒక విషయం చెప్పాను. ఫస్ట్ సార్ సార్ని కలిసినప్పుడు, సార్ గుళ్ళో దేవుని దర్శించుకున్నట్టుంది సార్ నాకు అంటే భుజం మీద అలా అని ఈ చేతులు ఉంటాయి కదా ఇలా సార్ తీసి షేక్ హ్యాండ్ ఇచ్చారు సారు. గుడ్ వర్క్ అమ్మా, బాగా కష్టపడ్డావు, బాగా వర్క్ చేసావు, నాకు అన్నీ గుర్తున్నాయి అని చెప్పి ముందు నాకు సార్ సపోర్ట్ చేసిన విషయాలు కానీ నేను పార్టీకి చేసిన విషయాలు గుర్తు చేయడం జరిగింది. ఈ రకమైన ఆప్యాయకరమైన పలకరింపు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. గుర్తుంటుందని తెలుసు కానీ ఇంత కళ్ళల్లో ఆనందం, గర్వంతో మీట్ అవ్వడం నేను ఊహించలేదు. నా నాయకుడిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలవడం జరిగింది. ఆ రోజు నేను చెప్పాను, సార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మందే అమరావతి మందే అని. ఆ రోజు కలిసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఈరోజు సీఎం కుర్చీలో ఉండంగా వచ్చి కలిశాను. నాకు చాలండి ఇంకా ఈ జీవితానికి. అందరూ అంటారు పోస్టులు అడగచ్చు కదా, పోస్టులు తీసుకోవచ్చు కదా, టీడీపీ కార్యకర్త అనే దానికి మించిన పోస్ట్ ఏముంటుందండి? నా కష్టానికి ఒక అధినాయకుడు గుర్తించి నువ్వు చాలు నీ భుజం మీద చేయి తట్టాడు, అంతకు మించిన పోస్ట్ ఏముంటుందండి? నాకు ప్రజలకు సేవ చేయాలని ఉంది, అవకాశం ఇస్తే చేస్తాను, లేకపోతే ఇప్పుడు ఎలా చేశానో దానికి పది రెట్లు పార్టీ కోసం కష్టపడతాను. అండ్ లోకేష్ అన్న కూడా ఫస్ట్ టైం అన్నని కలవడం, మొన్న ఒక IT మినిస్టర్గా మళ్ళీ అన్నని నైంటీ థౌజండ్ ఓట్స్ ప్లస్లో గెలిచి మంగళగిరిలో ఎక్కడైతే ఓడిపోయాడో తక్కువ ఓట్లతోనే ఓడిపోయాడు, కానీ గెలిచిన మెజారిటీ ఉంది చూసారా, ఇది లోకేష్ అన్నను ప్రూవ్ చేశాడండి. Not only Mangalagiri, రాష్ట్రం మొత్తానికి, దేశం మొత్తానికి, ఇంటర్నేషనల్ లెవెల్గా నేను అనుకుంటే ఏదైనా సాధించి తీరుతాను అని ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ, ఎలా అయితే పప్పు పప్పు అని వాళ్ళు చేశారో ఈరోజు ఆ పేరుని అన్న తుడిపేశాడు. వాళ్ళు తుడిపలా తుడిపేశారు, ప్రజలు మర్చిపోయేలా చేసి లోకేష్ అంటే పప్పు కాదురా నిప్పు, ప్రతి ఒక్కడి గుండెల్లో నిద్రపోతానని చెప్పి శత్రువులకి ఛాలెంజ్ విసిరి ఆ ఛాలెంజ్లో గెలిచి ప్రజలందరికీ ధైర్యం ఇచ్చాడు. ఈరోజు ఐకాన్ స్టార్గా ఉన్నాడు రాష్ట్రం మొత్తానికి. సో అలాంటి అన్న నేను కలవడం, ఆ పొజిషన్లో కలవడం, అన్నకి కంగ్రాచులేట్ చేశాను. అన్న కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని, అమ్మ చాలా కష్టాలు పడ్డావు, డా డాడీ ఎలా ఉన్నారు, ఏంటి ఏం కావాలి నీకు, ఏంటి ప్లాన్స్ ఏంటి అని అడగటం, ఏమన్నా కావాలంటే చెప్పు అని అడగటం చాలా మంచిగా అనిపించింది నాకు. నాకు that is enough for me. నాకు పదవులు వద్దు, ఇక్కడికి వచ్చేయాలని అట్లా ఏం లేదు. వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తే రామ్మ అంటే వస్తాను, లేకపోయినా అంతకంటే బలంగా పనిచేస్తాను.